హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వచ్చేసి కృష్ణ ముకుంద మురారి బ్లౌజ్ హ్యాండ్ కటింగ్ ఏ విధంగా కట్ చేసుకోవాలి, ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అన్నది మీకు ఈరోజు వీడియోలో అయితే చూపిస్తున్నాను. ముందుగా వచ్చేసి మనం బ్లౌజ్ హ్యాండ్ ఏ విధంగా కట్ చేసుకుంటామో ఎల్బో హ్యాండ్ ఆ విధంగా అయితే కట్ చేసుకోవాలండి. నాలుగు మడతల మీద అయితే క్లాత్ తీసుకొని నార్మల్గా హ్యాండ్ అయితే ఏ విధంగా అయితే కట్ చేసుకుంటామో మార్క్ చేసుకుంటామో ఆ విధంగా మార్క్ చేసుకోవాలి. సంక డౌన్ వచ్చేసి మూడు ఇంచులకైతే పెట్టుకోవాలి. ఇది వచ్చేసి పఫ్ కదండి, చిన్న కర్వ్ అయితే తీసుకోవాలి. ఇది వచ్చేసి బుట్ట కదండి, కొంతమందికి ఎక్కువగా తీయమంటారు లేసేటట్టు బుట్ట, లేకపోతే కొంచెంగా అనేది ఫ్రిల్స్ అనేది పెట్టమంటారు. సో అదే విధంగా మనమైతే చూసుకోవాలి. సో దానికోసం అనేసి వన్ ఇంచ్ అయితే నేనైతే పెట్టుకుంటున్నానండి. రెండు ఇంచులకైతే మార్క్ చేసుకుని చూడండి, ఇట్లా స్ట్రైట్గా గీసుకొని అందులో ఒక డబ్బా షేప్, ఒక బాక్స్ షేప్ వచ్చేటట్టుగా మార్కింగ్ అయితే చేసుకొని మనం ఇందులో కరువు కింద అయితే కట్ చేసుకోవాలి. కరువు కింద అయితే గీసుకోవాలి. ఇది వచ్చేసి కింద బోర్డర్ ఉంటుంది కదండి. సో మనకు వచ్చేసి నేనైతే మూడున్నర ఇంచులకైతే మార్క్ చేస్తున్నాను. మనం ఇందాక సంకడం ఏడు ఇంచులకైతే పెట్టాం కదండి, ఏడు ఇంచుల దగ్గర నుంచి ఒక రెండు ఇంచులకైతే మార్క్ చేసుకోవాలి. స్ట్రైట్గా అయితే ఒక లైన్ అయితే గీసుకోవాలి. చూడండి, ఇది ఇది మనకి బుట్ట అనేది ముకుంద హ్యాండ్ అనేది బుట్ట. మీకు ఆల్రెడీ వీడియోని షార్ట్ వీడియోలో పెట్టాను, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే చూడండి. వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే కట్ చేసుకోవాలి. చూడండి, ఇట్లా కట్ చేసుకోవాలి. ఆ మెయిన్ చిన్న పీస్ అనేది ఉంచుకోవాలండి, దాని అయితే పడేయొద్దు. ఇప్పుడు మనం already blouse back part front part అన్నీ కట్ చేసుకున్నాక మిగిలిన శారీ పీస్ అండి అది క్లాత్. సో దాని మీద అయితే వేసుకొని కట్ చేసుకోవాలి. సో చిన్న చిన్న అతుకులు అయితే కంపల్సరీ పడతాయండి బ్లౌజ్కి, అందుకని కొంచెం క్లాత్ అనేది నేనైతే ఎక్కువ ఉంచాను మెయిన్ పీసు. ఇప్పుడు వచ్చేసి శారీలో పీస్ అండి ఇది. ఇది శారీ శారీలో పీస్ అనేది మన బుట్టకైతే ఎంత పట్టుద్దో అంత అనేది నేను కట్ చేసుకుంటాను. సో ఎంత అనేది కట్ చేసుకున్నామండి. సో చూడండి, రెండు hands కాబట్టి నాలుగు మడతల కింద అయితే వేసుకుని చూడండి, ఒక హాఫ్ ఇంచు ఎక్కువ ఉండే అటు ఇటు హాఫ్ ఇంచు ఎక్కువ ఉండేటట్టు చూసుకుని కట్ చేసుకోవాలి. సో మనం ప్రిల్స్ అయితే పెడతాం కదండి, ప్రిల్స్ కోసం అనేది సరిపోతుంది. ఒక హాఫ్ ఇంచు అయితే ఎక్స్ట్రా ఉండేటట్టు ఉంచుకొని కట్ చేయాలండి. సేమ్ దానంతే కట్ చేయొద్దు. సో వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే కట్ చేసుకోవాలి.
సో ఏదో కింద బార్డర్ అండి పట్టి, ఇది వచ్చేసి పైన బుట్ట, ముకుంద బుట్ట. ఒక రోజు మీకు స్టిచ్చింగ్ అనేది కూడా నేను చూపిస్తున్నాను. కటింగ్ వీడియో చూపించా కదా, ఇప్పుడు వచ్చేసి స్టిచ్చింగ్ వీడియో. ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి, మీకు అర్థమవుతుంది. సో ముందుగా వచ్చేసి మనం బార్డర్ బార్డర్ మట్టి కట్ చేసుకున్నాం కదండి. సో ముందుగా అయితే దాన్ని అయితే కట్ చేసుకోవాలి, దాన్ని అయితే కుట్టుకోవాలి ఫస్ట్. చూడండి, వీడియో చూపిస్తున్న విధంగా మెయిన్ ఫ్యాబ్రిక్ లైనింగ్ రెండు సమానంగా ఉండేటట్టు వేసుకుని కట్ చేసుకోవాలి. చూడండి, మెయిన్ ఫ్యాబ్రిక్ లైనింగ్ రెండు సమానంగా ఉండేటట్టు వేసుకుని చుట్టూ అయితే కుట్టేసుకుని రావాలండి. మనం మామూలుగా హ్యాండ్ అయితే ఏ విధంగా కుట్టుకుంటామో చుట్టూ జాయిన్ చేసుకొస్తామో అదేవిధంగా చుట్టూ జాయిన్ చేసుకురావాలి. మా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. సో వీడియో చూపిస్తున్న విధంగా మొత్తం చుట్టూ అయితే స్టిచ్ చేసుకుని రావాలి. ఎక్స్ట్రా ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసుకోవాలండి. సో ఈ బ్లౌజ్కి అయితే నేనైతే పైపింగ్ అయితే వేస్తున్నాను. మన బుట్ట క్లాత్ వచ్చేసి కలర్ ఉంది కదండి, సేమ్ అదే బుట్టకైతే ఏ కలర్ వచ్చిందో ఆ కలర్ పైపింగ్ అనేది వేసుకోవాలి. సో ఆ కలర్ పైపింగ్ అనేది నేను బ్లౌజ్కి అయితే పైపింగ్ అయితే వేస్తున్నాను. ముందుగా ఆపుట్ అయితే తీసుకున్నాను అండి. ఆపుట్ తీసుకుని క్రాస్ పీస్ అనేది తీసుకొని మీకు ఆల్రెడీ నేను పైపింగ్ ఎలా వేయాలి ఏంటనేది ఒక వీడియో అయితే పోస్ట్ చేశాను. షార్ట్ వీడియోలో కూడా అప్లోడ్ చేశాను, అందులో చూడండి. సో అందులో మీకు ఇంకా క్లియర్గా అయితే నేను అయితే చెప్పట్లేదు, నార్మల్గా పైపింగ్ అయితే వేసుకుంటూ వేసుకుని వెళ్తున్నాను, కుట్టుకుంటూ వెళ్తున్నాను. మీకు పైపింగ్ ఎలా వేయాలి, ఇండివిజువల్ పైపింగ్ అనేది ఎలా వేయాలి, నార్మల్గా పైపింగ్ అనేది ఎలా వేయాలి, సింపుల్గా ఈజీగా పైపింగ్ ఎలా వేయాలి అనేది కూడా నేను మూడు విధాలుగా పైపింగ్ అనేది కూడా నేను ఆల్రెడీ వీడియోలో పోస్ట్ చేశాను. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో అయితే చూడొచ్చు. సో ఈ విధంగా పైపింగ్ అన్నది వేసుకున్న తర్వాత సో మనం ఇక్కడ వి షేప్ అనేది ఇచ్చాం కదండి, దాన్ని కూడా పైపింగ్ వేయాలి. సో ఇప్పుడు వచ్చేసి బుట్టకండి, నేను బుట్టకైతే కలర్ లైనింగ్ అయితే తీసుకున్నాను. సో దీన్ని కూడా చుట్టూ సమానంగా అయితే కుట్టుకుంటూ రావాలి. ఎక్స్ట్రా క్లాత్ అంతా ఉంచుకుంటూ సమానంగా కుట్టుకుంటూ రావాలి అండి. క్లాత్ అంతా క్లాత్ అంతా అడ్జస్ట్ చేసుకుంటూ కుట్టుకున్న తర్వాత ఎక్స్ట్రా క్లాత్ అంతా అయితే కట్ చేసుకోవాలి.
సో దీనికి వచ్చేసి పై భాగాన మనం ఇందాక రెండు ఇంచులకైతే మార్క్ చేసుకున్నాం కదండి బుట్ట కోసం, ఫ్రిల్స్ కోసం. ఆ రెండించులకి మనమైతే టక్స్ పెట్టుకున్నాం కదా, ఆ టక్స్ని చిన్న చిన్న ఫ్రిల్స్ కింద పెట్టుకుంటూ రావాలి. ఫోర్ ఫైవ్ ఫ్రిల్స్ అయితే వస్తు నాలుగు ఐదన్నా ఫ్రిల్స్ అయితే వస్తాయి, అంతకుమించి ఎక్కువ అయితే రావు. చిన్న చిన్న ఫ్రిల్స్ అయితే పెట్టుకున్నారు చూడండి, మనకి బుట్ట అనేది ఎంత నీట్గా లేచిందో. సో ఇప్పుడు వచ్చేసి దీనికంటే అటాచ్ చేయాలండి. సో నేను ఇక్కడ కూడా వి షేప్ అన్నా కాడ కూడా నేనైతే పైపింగ్ వేయాలనుకుంటున్నాను. సో దానికి కూడా పైపింగ్ అనేది వేస్తున్నాను. వేసుకోవచ్చు అండి, వేసుకుంటే మన బ్లౌజ్ అనేది లుక్ ఉంటుంది. సో దానికోసమని నేను వేస్తున్నాను. కొంతమంది వేసుకోవచ్చు, లేదా వేసుకోకపోవచ్చు, అది మన ఇష్టం. సో మన కింద అయితే ఏ విధంగా అయితే పైపింగ్ వేసామో సో అదే విధంగా ఇక్కడ వి షేప్లో ఉన్న కూడా పైపింగ్ అనేది వేసుకోవాలి. చాలా అంటే చాలా ఈజీ అండి ముకుంద హ్యాండ్ కటింగ్ అనేది స్టిచ్చింగ్. మా వీడియో చాలా చాలా ఈజీ టిప్స్, చాలా ఈజీగా ఎంత పెద్ద డిజైన్ అయినా ఎంత ఈజీగా కుట్టుకోవచ్చు అన్నది కూడా బాగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాము. సేమ్ వీడియో చూపిస్తున్న విధంగా అయితే పైపింగ్ అయితే వేసుకోవాలి. మా వీడియో మరిన్ని వీడియోలు మరిన్ని డిజైన్ పెట్టిన సో ఇదే విధంగా మనం పైపింగ్ అనేది వేసుకున్నాం కదా. సో ఇప్పుడు వచ్చేసి దీనికైతే మనమైతే బుట్ట అనేది ఎట్లా పెట్టాలనేది చూ బుట్ట అనేది ఎట్లా కుట్టాలి అనేది చూపిస్తున్నాను. సో చూడండి, వీడియో చూపిస్తున్న విధంగా మనం ప్రిల్స్ అయితే పెట్టాం కదండి, ప్రిల్స్ అనేది పై వైపున రావాలి. సో కింద వచ్చేసరికి చూడండి ఇట్లా సమానంగా పట్టుకోవాలండి. ఒక పావు ఇంచు ఖర్చు ఉంచాలండి, ఎక్కువ ఖర్చు ఉంచొద్దు. ఎక్కువ ఖర్చు ఉంచడం వల్ల బుట్ట అనేది లోపలికి వెళ్ళిపోతుంది, హ్యాండ్ లోపలికంటే వెళ్ళిపోతుంది ఖర్చులోకి. సో ఒక పావు ఇంచు ఖర్చుతో సమానంగా పట్టుకొని చుట్టూ అయితే వీడియో చూపిస్తున్న విధంగా అయితే కుట్ట అయితే వేసుకురావాలి. పైనుంచే వేసుకురావాలండి, దానికి అటు ఏమి ఉండదు. చూడండి వీడియో చూపిస్తున్న విధంగా ఒక పావు ఇంచు ఖర్చు ఉంచాలండి, ఎక్కువ ఖర్చు అయితే పెట్టుకోవద్దు. పావు ఇంచు ఖర్చు అయితే సరిపోతుంది. ఇక్కడ అట్లా సూది దింపి పాదం లేపి అయితే కుట్టుకొని రావాలండి. చూడండి, వీడియో చూపిస్తున్న విధంగా అయితే ఇట్లా కుట్టుకుంటూ ఒక కుట్టు అయితే వేసుకురావాలండి. పావించి ఖర్చు ఉంచాలండి, మరీ మరీ చెప్తున్నా, ఎక్కువ ఖర్చు అయితే ఉంచొద్దు. సో ఇంతేనండి హ్యాండ్ అనేది. చూడండి, కృష్ణ ముకుంద మురారి హ్యాండ్ చాలా అంటే చాలా ఈజీ అండి. మా వీడియో కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని వీడియో కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను ఎప్పుడు వీడియోలు పెట్టినా మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది. ఇంతేనండి కృష్ణ ముకుంద మురారి హ్యాండ్ చాలా అంటే చాలా ఈజీ అండి. Thank for watching.